హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన రెసిపీ ఏంటా అనుకుంటున్నారా? ఇదిగోండి, చక్కగా ఎండ్రాయిలు ములక్కాయి. ఎండ్రాయిలు చూసారండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి ఎండ్రాయిలు అయితే. ములక్కాయ టమాటా అనమాట. మంచి టేస్ట్ వచ్చే కూర, చాలా బాగుంటే చాలా బాగా వండాను. మీరు వీడియో అయితే మొత్తం చూసేసేయండి, మీకు అందరికీ డెఫినెట్గా అయితే నచ్చింది. Okay friends. Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి టమాటా ములక్కాయ. నేను వేడి నీళ్ళు పెట్టేసుకున్నా. వేడి నీళ్ళలో ఈ ఎండ్రాయిలు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా 3-4 సార్లు కడుక్కున్న తర్వాత ఇలా నానబెట్టుకున్నాను ఒక 10 నిమిషాల ముందనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాము. చక్కగా ఆయిల్ మనకి వీటెక్కాలి. పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి, ఎందుకంటే ఆ ఉల్లిపాయలు మగ్గేలోపు టమాటాలు కూడా మనకు మగ్గిపోతాయి. మనం చక్కగా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా మనకి మగ్గాలన్నమాట. బ్రౌన్ కలర్లో రావాలి. కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందాము, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి. కల్లుప్పు వేసుకున్నాక కలిపేసుకుందాము. చక్కగా అలా మగ్గుతుంది కదా.
మీకు మొన్న చెప్పాను కదండి, కారం అయితే ఆర్డర్ వచ్చిందండి. నేను ఆర్డర్ పంపించాను ఒక 20 కేజీలని. అయితే మనకి మార్నింగ్ కూడా ఆర్డర్ వచ్చిందనమాట. ఒకలేమో 10 కేజీలు ఆర్డర్ చేసుకున్నారు, ఒకలేమో 5 కేజీలు ఆర్డర్ చేసుకున్నారు కారం అయితే. ఆ కారం చక్కగా నాకైతే <coughs> కారం అనేది బాగా వెళ్తుంది. మీరు అసలు ఆలస్యం చేయకుండా మంచి కారం మంచి కూరల్లో టేస్ట్గా తినాలంటే ఆలస్యం చేయకుండా కారం అయితే బుక్ చేసుకోండి. మీకు డోర్ డెలివరీ కూడా అయిపోయింది మీ ఇంటికేనే. అంటే ఇదివరకు నేను వారానికి 2 వీడియోలు పెట్టేదాన్ని కదండి, మళ్ళీ చేపలు అవన్నీ చేస్తాం అవన్నీ అని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను వారానికి 2 వీడియోలు పెడుతుంటే నాకు వ్యూస్ అనేది అసలు రావట్లేదు. ఎందుకంటే మనం డైలీ పెట్టామంటే మనకి వ్యూస్ అనేది వస్తుందండి. డైలీ ఆహా వీళ్ళు వీడియో పెడుతున్నారని చెప్పి చూస్తారనమాట. మనం వారానికి 2 సార్లు పెడుతుంటే ఏమవుతుంది, వ్యూస్ అసలు రావట్లేదండి. నాకు ఆ బిజినెస్ ఎంత ఇంపార్టెంటో నాకు వ్యూస్ రావడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అందుకని చెప్పి నేను ఇంకా డైలీ వీడియో పెట్టాలి, ఏదో ఒకటి వండి పెడతానని చెప్పి ఇక నేనైతే డైలీ వీడియో అయితే పెడుతున్నాను. ఎందుకంటే వ్యూస్ నాకు 5,000 6,000 వచ్చే వ్యూస్ రోజుకి, అలాంటిది నాకు 2,000తో ఆగిపోతుంది. అక్కడికి ఒక రోజుకి వచ్చే 2,000తో ఆగిపోతుందండి. చాలా అంటే చాలా వ్యూస్ అనేది తగ్గిపోతున్నాయి. అందుకని ప్లీజ్ మళ్ళీ మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలని, మాకు చక్కగా మా వీడియోలన్నీ మీరు పూర్తిగా చూడాలని, మా వీడియోలకు మీరు లైక్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
మా ఛానల్ ఇంకా ఎంకరేజ్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఆపుతున్నానంటే బిజినెస్ వల్లే కొంచెం ఆపుతున్నానండి. ఎందుకంటే చేస్తాం కుదరట్లేదని ఆపుతున్నాను.
ఆపడం కాదండి, కాదు వీడియో తీయడం కుదరక ఆపుతున్నామండి, అంతేగాని ఆపడం అనేది ఏం కాదు.
అంటే ఈయన పనికి వెళ్ళిపోతారు కదా, మళ్ళీ నాకు వీడియో తీసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఇక నేనే ఇక ఎన్ని ఎండు చేపలు కానీ అన్నీ క్లీన్ చేసుకుని ప్యాక్ చేసుకుని అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో తీయడం అనేది అసలు అవ్వట్లేదు. మామూలుగా అయితే మామూలుగానే మేము ఇద్దరం అవ్వదు, అలాంటిది ఈయన పనికి వెళ్తాం, నేను ఒక్కదాన్ని వీడియో తీసుకొని అన్నీ చేయాలంటే చేయలేను కాబట్టి అందుకే వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట డైలీ. ఇక్కడ నుంచి మీకు డైలీ వీడియో వచ్చిందండి. ఎందుకంటే ఆయన పనికెళ్ళి రాగానే ఇప్పుడైతే టైం మనకి 8:30 అయిందండి నైట్. ఆ పనికెళ్ళి వచ్చిన తర్వాత పిల్లల్ని కూడా తీసుకురావాలి ట్యూషన్ నుంచి. పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత మీకు వీడియో అనేది నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. డైలీగా ఇదే టైం అవుతుంది మాకు. ఆయన వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వీడియో అయితే తీస్తున్నారనమాట. ఎందుకంటే మాకు వ్యూస్ పోతున్నాయండి. మాకు వ్యూస్ ఎంత ముఖ్యమో మీకు అసలు మాకే తెలుసు, ఆ బాధ ఏంటో మాకే తెలుసు. అసలు వ్యూస్ అనేది అసలు రావట్లేదు అనమాట. ప్లీజ్ మళ్ళీ మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, మీరు మళ్ళీ మా వీడియోస్ చూస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే మా బిజినెస్లో కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని, మా బిజినెస్ని కూడా మీరు ఒక 10 మందికి చెప్తారని, మీ ద్వారా అయినా మేము ఎలాగైనా మీరు చూస్తారు. ఎందుకంటే నేను డైలీ పెట్టట్లేదు, తప్పు మాదేనండి. వీడియో అయితే డైలీ పెట్టట్లేదు కాబట్టి డైలీ పెట్టామంటే కంపల్సరీగా చూస్తారండి. అందుకని ఇంకా ట్రై చేస్తున్నాను డైలీ పెడదామని. ఇప్పుడు నేను 5:00కల్లా పొద్దున్న మొదలెట్టానంటే 5:00కల్లా నాకు ప్యాకింగ్ చేస్తాం అన్నీ అయిపోతున్నాయి. నిన్న నేను కారం పంపించాను అన్నాను కదా మొన్న, ఆ కారం అయిపోయింది. మళ్ళీ ఎండుమిరపకాయలు తీసుకొచ్చుకొని ఎండబెట్టుకొని నిన్నంతా ఇవాళ ఆడించుకొని అవి మళ్ళీ ప్యాకింగ్ చేయాలండి. ఇవాళ ఆడించాను కాబట్టి కొంచెం వేడిగా ఉండిద్ది, రేపు ప్యాకింగ్ చేస్తాను అనమాట.
అవన్నీ పక్కన పెట్టేసుకున్నా. ఇక కారం అయితే తీసుకొచ్చి ఇవాళంతా అయితే ఎండు చేపల పని అయితే పక్కన పెట్టేసి మనకి కారం ఆర్డర్ వచ్చింది కాబట్టి కారం వరకు నేనైతే ఆడిచ్చానండి. ఇవాళ అయితే 15 కేజీల కారం అయితే ఆర్డర్ వచ్చింది మనకి. ఇక నేను ఎందుకులే మళ్ళీ ఇంకా వచ్చిద్దేమో అని చెప్పి ఒక 20 కేజీలు ముందుగానే ఆడించుకున్నాను. ఒక 5 కేజీలు ఎక్స్ట్రా ఆడించుకున్నాను అనమాట. మీరైతే లేట్ చేయకుండా మీకు ఎవరికి కారం అయి కావాలన్నా ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. ప్లీజ్ మమ్మల్ని ఆ విధంగా కూడా ఎంకరేజ్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్, నాకు తెలుసండి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ అందరూ చక్కగా మా వీడియోస్ అన్నీ చూసి నాకు కామెంట్లు కూడా పెడుతున్నారు. అలాగే మా బిజినెస్ కూడా ఎంకరేజ్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. okay friends,
Please support me.
ఇప్పుడు పచ్చి మసాలా ముద్ద అయితే వేసుకుందామండి. నేను పచ్చి మసాలా ముద్ద అయితే వేసుకుంటున్నాను. ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. చెట్టు ములక్కాయలు అండి ఇవి, పక్కన రోడ్డు మీద చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు ములక్కాయలు కోసుకొచ్చాము. ఫస్ట్ కాపు అనమాట ఇది ఆ చెట్టుకి. ఆ ములక్కాయలు కోసుకొచ్చాను. అంటే కోసుకొచ్చానంటే కొనుక్కొచ్చానండి. వాళ్ళ చెట్టు ఉన్న కాయ 10 రూపాయలు లెక్కన అమ్ముతారనమాట. నేనైతే కొనుక్కొచ్చాను అక్కడి నుంచి. ఆ చెట్టు కాయలు కాబట్టి బాగుంటాయని చెప్పి నేనైతే చక్కగా డబ్బులు పోయినా పర్వాలేదు అని చెప్పి కొనుక్కొచ్చాను. ఇప్పుడైతే మంచి కలర్ఫుల్గా ఉండే కారం అయితే వేసేసుకుందాము.
మన ఫేవరెట్ అనమాట.
స్మెల్ చూసారా, అబ్బా కమ్మగా వస్తుందండి స్మెల్ అయితే. నెంబర్ 1 కారం అనమాట. పసుపు. ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి వేడి నీళ్ళల్లో చక్కగా నేను కడుక్కొని నీట్గా వేడి నీళ్ళలో నానబెట్టుకుని చూసారు రొయ్యలు సైజు ఎలా ఉందో. మీరు అసలు ఆలోచన చేయమాకండి, కమ్మగా రొయ్యలు తినాలంటే నాకైతే ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇది అమ్మే రొయ్యలేనండి ఇవి. నేను కూడా వండుకుంటాను అప్పుడప్పుడు ఇంట్లోన. ఇప్పుడు వేసేసుకుందాం. మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి రొయ్యలు వేయంగానే, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం వాటర్ కూడా వేసేసుకుందాం.
ఆల్రెడీ నేను రొయ్యలు అనేది వేడి నీళ్ళలో కొంచెం బాగా మరగబెట్టాను. నీళ్ళు ఆ నీళ్ళలో అయితే నానబెట్టాను అనమాట. ఒక 10 నిమిషాలు వండే ముందు ఒక 10 నిమిషాలు అలా నానబెట్టుకుంటే సరిపోయింది. అంటే నానబెట్ట అవసరం లేదు. ఆ 10 నిమిషాలు ఆ నీళ్ళలో ఉన్నాయంటే చక్కగా మనకి ఏమైనా డస్ట్ ఏమైనా ఉన్నా, ఎందుకంటే ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఎండ పెడతారు కదా రోడ్ల మీద గట్రా పోసి, ఏదైనా మనకి డస్ట్ ఏమైనా తగిలిద్దేమో అనే డౌట్తో ఇలా అయితే వండుకోవాలండి. ఎందుకంటే వాటర్ వేసాను కదా, ధనియాల పౌడర్ కూడా వేసుకున్నా. చక్కగా ములక్కాయ ఎండు రొయ్యలు రెడీ అయిపోతాయి. ఒక అరగంట సేపు ఆగితే మనకి చక్కగా రెడీ అయిపోయిద్దండి కూర అయితే సూపర్గా. ఒక అరగంట తర్వాత మళ్ళీ పొయ్యి దగ్గరకు వద్దాము, ఎందుకంటే కూర అప్పటికి అయిపోయింది కాబట్టి చక్కగా పొయ్యి దగ్గరకు వచ్చి అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. మా వీడియోకి అయితే ఈలోపు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్లు కూడా అసలు చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు లైక్ చేస్తే మా వీడియో అనేది ఒక 10 మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ మాకు లైక్ చేసి మరీ మా వీడియో అయితే చూడండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చూడండి చక్కగా దగ్గరకు వచ్చేసింది. రొయ్యలు చూసారా, పెద్ద పెద్ద రొయ్యలు, పెద్ద రొయ్యలు కదా,
పచ్చి రొయ్యలా కనిపిస్తున్నాయి కదా, కాకపోతే పచ్చి రొయ్యలు కాదు అవి,
ఎండు రొయ్యలు. కొత్తిమీర వేసేసుకుందాం కొంచెం,
ఫైనల్గా కొత్తిమీర అయితే మనం యాడ్ చేసాం.
ఫైనల్ టచ్ ఇవ్వాలి కదా మరి. చూడండి చక్కగా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి రొయ్యలు అయితే. అసలు నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. మళ్ళీ ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇక కూర అయితే మనకు అయిపోయింది కాబట్టి స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసుకుంటున్నా.
మనకి ములక్కాయ టమాటా ఎండ్రాయిల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ కూడా నేనే చూస్తా,
చూస్తా చేస్తా,
టేస్ట్ చేస్తా. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్లో అంటారు చూడు, మన టీవీ అలాగే మన వంటలు.
అందరూ ఒక కన్నేసి ఉంచండి మన మా వంటల్లో, మా వంటల పైన.
మీ ఇంటి మీద కాకుండా మా వంటల మీద కూడా ఒకరినేయండి. ఓకే, బా రొయ్యలు చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి రొయ్యలు.
వావ్,
కాలుతుంది అయినా కూడా తినేస్తా.
తినే.
అబ్బాబాబా, సూపర్ సూపర్. చాలా బాగుందండి. రొయ్యల ముక్కలు ఎరుగు తినాలనిపిస్తుంది నాకు. నీకు ఉంచాలా?
తినేసి ఏరుకోను.
రొయ్యలు మొత్తం ఎరుకుని తినేయాలనిపిస్తుంది. బాగుంది. చెట్టు ములక్కాయ కదండి, మంచి టేస్ట్ ఉంది.
అన్ని చెట్లే కాస్తాయి.
అన్ని చెట్లు కాస్తాయి. అమ్మే వాళ్ళు 2-3 రోజుల ముందు అమ్ముతారు, అవి బాగోవు. మన చేత్తో మనం చెట్టు నుంచి కోసుకుంటే ఆ టేస్టే వేరప్ప, ఇంత టేస్ట్ ఉంటుంది.
అమ్మే వాళ్ళు కోసేస్తారు కదా, కోసేవాళ్ళదా? నిన్ను కోసేయమని చెప్పారండి.
నేనే కోసుకున్నా, మంచి మంచి ములక్కాయలు చూసుకొని కోసుకున్నా. ఇవాళ నీ కూర ఉంచాలా? ఉంచనా?
తినేసి మొత్తం.
అంత బాగుంది కూర. అసలు ఈ రొయ్యలు ఏంటబ్బా ఇంత టేస్ట్ ఉన్నాయి. బందర్ రొయ్యల మధ్య కాదండి, బందర్ నుంచి ఏం తీసుకొచ్చినా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఈ రొయ్యలు కూడా అలాగే వచ్చినాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీరైతే అసలు మిస్ అవ్వద్దండి, చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి.
మంచి ఆస్వాదిస్తుంటే ఆ మధ్యనే వేరు. Super super. రొయ్యలు చూడండి, బందర్ రొయ్య చూసారా, నెంబర్ 1 రొయ్య. బా చాలా బాగుందండి కూర అయితే, సూపర్గా ఉంది. మంచి టేస్టీగా తినాలంటే ములక్కాయ టమాటా ఎండ్రాయిలు అస్సలు ఎమ్మ ఉందండి. కాంబినేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, ప్లీజ్ మా వీడియో చూసిన వాళ్ళు మాకు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్ అనేది నాకు అసలు రావట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి మా వీడియో చూడండి.
తక్కువ వస్తున్నాయి, బాగా తక్కువ వస్తున్నాయండి, అందుకోసం.
లైక్ చేసి మా వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.